శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నేను మన పూర్వీకులు ఆల్రెడీ రాసి పెట్టున్న తాళపత్ర గ్రంథాల నుండి చాలా విషయాలు స్వీకరించాను. ఈ విషయాలన్నీ మీకు ఈ వీడియోలో తెలియజేద్దామని చూస్తున్నాను. అసలు మొట్టమొదట ఈ పూర్వీకులు మన గురించి ఎందుకు ముందే రాసి పెట్టి ఉన్నారు, మన భవిష్యత్ ఎలా ఉంటుంది, భవిష్యత్తులో మనం ఎదుర్కొనే చాలా విషయాలు, అలాగే మనము ఎన్ని సమస్యలు ఎదుర్కొంటాము, అలాగే భవిష్యత్తు ఎలా ఉండిపోతుంది, ప్రతిదీ ఈ తాళపత్ర గ్రంథాలలో రాసి పెట్టారు. తాళపత్ర గ్రంథాలలో ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని ప్రతి దాని గురించి ముందే రాసి పెట్టారు. ఎవరు దేశాన్ని ఏళ్తారు, రాజ్యం ఎలా ఉంటుంది, ప్రతి గురించి, అసలు మనుషులు ఎలా అయిపోతారు, అలాగే చాలా విలువైన మూలికలు గురించి ఎలా డిసిప్పర్ అయిపోతాయి, అంటే I mean ఎలా కనుమెరుగైపోతాయి అని ప్రతి గురించి ఈ యొక్క మన తాళపత్ర గ్రంథాలలో రాసి పెట్టారు. వీటి గురించి నేను మీకు పూర్తిగా చెప్తాను. అలాగే అసలు భూమి ఎలా ఉంటుంది, అసలు ఎలా ప్రతి ఒక్క జీవి ఎలా మారుతుంది అని ప్రతిదీ కూడా రాశారు. సో ఇప్పుడు మనం ఇందులో ఉన్న ప్రతి విషయాల గురించి ఒక్కొక్కటిగా మాట్లాడుకుందాం. ఈ యొక్క సిరీస్లో నేను ఈ ప్లాన్ చేశాను. అలాగే మనం తాళపత్ర గ్రంథాలలో మొట్టమొదట తెలుసుకోబోయేది ఏంటి అంటే, అసలు మన పూర్వీకులు ముందే ఏం రాశారంటే, అసలు భవిష్యత్తులో భార్యాభర్తల మధ్య గొడవలు ఎలా అవుతాయి, అసలు భార్యాభర్తలు విడిపోవడానికి కారణం ఏంటి అని ముందే ప్రతిదీ రాసి పెట్టారు. అలాగే ఈ భార్యాభర్తలు కలిసి ఉండాలంటే ఏం చేయాలో కూడా రాసి పెట్టారు. దీని గురించే మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అసలు భార్యాభర్తలు విడిపోవడానికి కారణం వశీకరణం, అంటే భార్య లేదా భర్త మధ్య ఆకర్షణ లేకపోవడం అని అర్థం. అసలు ఆ ఆకర్షణ రావాలి అంటే ఏం చేయాలో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య ఆకర్షణ రావాలి అంటే వాళ్ళ ఇద్దరి మధ్య వశీకరణ మంత్రం లేదా యంత్రం ఉండాలి. దీని గురించి మీకు ఎవరు కూడా చెప్పి ఉండరు. వశీకరణం అంటే చాలా మందికి తెలిసే ఉంటది, కానీ వశీకరణాన్ని ఏం చేస్తారు, దేని గురించి ఉపయోగిస్తారు అనే విషయం ఎవరికి తెలియదు. మరి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వశీకరణం అనేది భార్య, భర్త, ప్రేమికులు ఎవరి మధ్య అన్న ఆకర్షణ పొందడానికి లేదా ఆకర్షణ పెంచడానికి ఉపయోగించే ఒక తంత్రం లేదా ఒక మంత్రం. ఈరోజు దీని గురించి మీరు పూర్తిగా తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదా ఈ యొక్క వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. వశీకరణ యంత్రం. ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేలాగా ఈ యంత్రాన్ని మన పద్ధతిలో, అంటే మన అందరికీ అర్థమయ్యేలో నేను ఇట్లా ఒక పేపర్ మీద రాసి పెట్టాను. ఇప్పుడు మీకు ఈ పేపర్ మీద కనిపిస్తుంది చూడండి, దీన్ని వశీకరణ యంత్రం అంటారు. ఇది ఉన్నది ఉన్నట్లు ఎటువంటి తప్పులు చేయకుండా ఇక్కడ వశీకరణం అని ఉన్న చోట మీరు ఎవరినైతే ఆ వశం చేయాలనుకుంటున్నారో, భర్త, భార్య, ప్రియురాలు, ప్రియుడు ఎవరైనా సరే వారి ఇంటి పేరుతో సహా పూర్తిగా రావాలి. ఇలా వచ్చిన ఈ యంత్రాన్ని ఏదైనా ఒక పేపర్ మీద రాసి వెనకాల, ఈ పేపర్ వెనకాల ఎటువంటి కూడా ఇదే యంత్రాన్ని ఎటువంటిది కూడా ఏం కూడా రాయకుండా ఇలా పెట్టి దీన్ని మీ చేతిలో కానీ లేదా పర్స్లో కానీ లేదా మీ ఇంటి దగ్గర మీ దేవుని గదిలో కానీ ఇలా ధూప దీప నైవేద్యాలతో పూజించడం వల్ల మీకు ప్రతి ఒక్కటి మంచి జరుగుతుంది. ధన్యవాదములు. అలాగే మీరు ఇతర సమస్యలతో బాధపడుతున్నట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారికి కాల్ చేసి మీ ప్రతి సమస్యకు సమాధానం పొందండి. ధన్యవాదములు.